హాయ్ నమస్తే మిత్రులారా, నేను మీ వరప్రసాద్ మేడి. ఈరోజు మనం చేస్తున్న ప్రయత్నం Dharvi studio అండ్ ధార్వి టీవీలో అసలు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఒక మహిళకు గుర్తింపు రావడం అనేది నిజంగా గర్వించాల్సిన విషయం. ఈరోజు మనం చూసుకున్నట్టయితే టీజీఎస్ ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ఉన్నాం. ఒక మహిళకి ఆర్టీసీ జాబ్ రావడం అనేది నిజంగా గర్వించాల్సిన విషయం. అసలు ఆమె ఎవరు, ఆర్టీసీ జాబ్ ఎలా వచ్చింది, ఆమె వృత్తిరీత్యా డ్రైవర్గానే ఎందుకు ఎంచుకుంది అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇక్కడ సాటి మహిళలు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఇప్పుడు ఒక మహిళ బస్ డ్రైవర్గా పనిచేయడం అనేది మీకు ఏమనిపిస్తుంది?
మంచిదే అనిపిస్తుంది సార్. ఆడ మనిషి కదా, చేయడం మంచిదే.
అంటే చాలా వరకు బస్ డ్రైవరు అని అంటే, డ్రైవింగ్ ఫీల్డ్ అని అంటే కొంతమంది భయపడుతుంటారు. మగవాళ్ళు సాహసం చేయడానికి కూడా భయపడే రోజులు ఇవి. అలాంటి రోజులలో ఆమె అంత ధైర్యం చేసి బస్ డ్రైవర్గా పనిచేయడం అనేది మీకు ఏమనిపిస్తుంది?
మాకు గర్వంగా అనిపిస్తుంది ఆడ మనిషి కాబట్టి.
ఓకే, thank you అమ్మా. నమస్తే మేడం, అసలు మీరు ఈ ఫీల్డ్కి రావడానికి గల కారణాలు ఏంది? మీరు ఎప్పటి సంది ఈ వృత్తిలో ఉన్నారు?
సో నాకు హెవీ లైసెన్స్ ఉండి 16-17 సంవత్సరాలు అవుతుంది. సో అదే కొంచెం ఇక్కడ తెలంగాణకి డ్రైవర్గా రావాలనేసి అనుకొని వచ్చాను.
నీ బస్సు గదులకుంటే మా బతుకు సాగదంట.
ఢిల్లీలో 10 years చేసిన అన్నారు కదా, తర్వాత తెలంగాణలో మీకు ఎలా అవకాశాలు వచ్చినాయి, ఇక్కడ రావడానికి గల కారణాలు ఏంటి?
సార్ నేను 10 సంవత్సరాలు ఢిల్లీలో చేశాను. ఢిల్లీలో కూడా బాగానే ఉంది.
Okay
కాకపోతే ఇక్కడ ఫ్యామిలీ పరంగా రావడం వచ్చింది. అమ్మ నాన్నకి బాగాలేదు, మేము ఐదుగురు అక్క చెల్లెళ్ళం, చిన్న తమ్ముడు ఉంటాడు.
okay
so మా ఇంట్లో ఆర్థిక పరిస్థితి ఎక్కువ ఉండడం కాబట్టి నేను ఢిల్లీ వెళ్ళాను.
okay
అలాగనేసి ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ వచ్చి వేడుకున్నాను, సార్ ఉద్యోగం ఇవ్వమని.
okay
6 months back వచ్చి అడిగాను. అడిగితే ఇస్తామని చెప్పారు, పోస్టులు పడతాయని చెప్పారు. పోస్ట్ పడలేదు, మళ్ళీ వెళ్ళిపోయాను. మళ్ళీ ఇప్పుడు పోస్టులు పడుతున్నా అనగానే వచ్చాను. వచ్చి మళ్ళీ సార్ దగ్గరికి వెళ్ళాను. కోమటిరెడ్డి సార్ మన పొన్నం ప్రభాకర్ సార్ దగ్గరికి పంపిస్తే పొన్నం ప్రభాకర్ సార్ నన్ను ఈ డ్యూటీ ఇచ్చారు. సో తెలంగాణ గవర్నమెంట్ చాలా హెల్ప్ చేస్తుంది మహిళల పట్ల. మహిళా టికెట్లు ఫ్రీ చేస్తుంది, మహిళా సంఘాలకు ఎన్నో పథకాలు ఇస్తున్నారు. సో అలాగే కాకుండా ఏ రంగంలోనైనా ఏ విధంగా అయినా మహిళలకు ముందుగా సపోర్ట్గా ఉంది తెలంగాణ సర్కార్. సో అలాగని తెలంగాణ గవర్నమెంట్ చాలా హెల్ప్ చేస్తుంది కాబట్టి నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
సో మేడం, మ్యాక్స్ ఇప్పటి వరకు మనం చూసిన డ్రైవింగ్ ఫీల్డ్లో బస్ డ్రైవర్లు కావచ్చు, ఎక్కువ పురుషులే ఉంటుంటారు. సో కానీ ఇప్పుడు మీరు డేర్ చేసి ఒక మహిళగా ఈ బస్సు డ్రైవింగ్ ఫీల్డ్కి రావడం అనేది ఏ విధంగా భావిస్తున్నారు?
సార్? అది ఒక పాతనాటి కాలం ఉండే కదా సార్, మహిళలు ఏం చేయలేరు అనే విధంగా ఒకటి వాళ్ళకి ఆ ముద్ర వేసేస్తారు, వేశారు.
ఓకే
అలా కాదు సార్, ఆడ మగ ఇద్దరు సమానమే, అన్ని పనులు ఇద్దరు చేస్తారు సార్. అలా ఆ థాట్ తీసేస్తే మేము మహిళలం కూడా అన్ని రంగంలో ఇంకా మంచిగా తోడుగుంటాం అన్నమాట. మేము చేయలేనిది ఏమీ లేదు సార్, మేము అన్ని పనులు చేస్తున్నాం, ఫ్లైట్లు నడుపుతున్నాము, ట్రైన్లు నడుపుతున్నాము, ఇంకా చాలా ఉన్నాయి సార్ చెప్పాలంటే. ఇంకా మగవాళ్ళు చేయలేని పని మేమందరం చేస్తున్నాం. అలా కాకుండా ఒక పాతనాటి కాలం మనుషులు చెప్పారు కదా, మహిళలకు ఇంట్లోనే ఉండాలి, అవి చేయకూడదు ఇవి చేయకూడదు అనేసి మాకు బంధించారు. కానీ మాకు ఇప్పుడు రాను రాను చాలా ఫ్రీగా అవుతుంది కాబట్టి మేము చేయగలుగుతున్నాం కాబట్టి మేము చేస్తున్నాం.
ఓకే మేడం, సాటి మహిళగా తోటి మహిళలకు మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు మీ నుంచి?
సార్? మేము తోటి మహిళలకు ఇచ్చేది ఏంటంటే, మీరు తప్పకుండా బస్సు డ్రైవర్గా కాకుండా ఇంకా ఏ విధంగా అయినా మీరు రండి, తప్పకుండా మీ విజయం సాధిస్తారు. అలాగే బస్సు డ్రైవింగే చేయాలి అంటే ఇంకా happy. Telangana government full support, సీతక్కతో కూడా నేను కలవడం జరిగింది, మొన్న కొండ సురేఖ మేడం గారు కూడా కలిశాను. మన తెలంగాణ గవర్నమెంట్ సపోర్ట్గా ఉన్నారు కాబట్టి మహిళలను ఇంకా 35% 100 మెంబర్ బస్ డ్రైవర్గా చేయాలనేసి తెలంగాణ గవర్నమెంట్ చెప్పారు, సీతక్క కూడా చెప్పారు. సో మీరు ఎవరైనా ముందుకు రావాలి, డ్రైవింగ్ చేయాలి డ్రైవర్గా అని ఉంటే తప్పకుండా రండి, గవర్నమెంట్ మీకు సహకరిస్తుంది, నా హెల్ప్ కూడా ఉంటుంది.
ఓకే మేడం, అంటే మొదటి తొలి మహిళగా బస్ డ్రైవర్గా మీరు రావడం అనేది మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
సార్? ఇంతకు ముందు ఢిల్లీలో నడిపినప్పుడు కూడా నేను తొలి మహిళనే, ఇండియాకి పహిలి మహిళ అని ప్రెసిడెంట్ అవార్డు కూడా తీసుకోవడం జరిగింది.
ఓకే ఓకే
కిరణ్ బేది మేడంతో కూడా అవార్డు తీసుకున్నాను, ఇంకా చాలా అవార్డ్స్ తీసుకున్నాను. సో హ్యాపీగా, ఎందుకంటే మా ఊరు కదా, మన ఊరు కదా, మన తెలంగాణ కదా, మన అమ్మ నాన్నకి ఇంకా హ్యాపీగా ఉంటుంది, అమ్మ నాన్నకి తోడుగా చూసుకుంటాననేసి ఒక చిన్న మెసేజ్ పెట్టుకుంటే సార్ వాళ్ళు దానికి సహకరించారు. మన చీఫ్ మినిస్టర్ సార్ కూడా మహిళల పట్ల మంచి ఒక అవగాహన చూపించారు, ట్విట్టర్లో మెసేజ్ పెట్టారు, అది చూసి సో అది హ్యాపీగా అనిపించింది సార్. ఎందుకంటే మన తెలంగాణ గవర్నమెంట్ ఫుల్ మహిళలకు సపోర్ట్గా ఉందని భావిస్తున్నాను. వాళ్ళ
ఓకే మేడం, మేము ఫర్దర్గా మీతోటి పర్సనల్ ఇంటర్వ్యూ తీసుకోవాలనుకుంటున్నారు, ఆ విషయంలో మీరు స్పందిస్తారా?
తప్పకుండా.
Okay, thank you so much madam. So ఈ విధంగా మనం ప్రయాణంలో భాగంగా తన నుంచి తీసుకోవాల్సిన సబ్జెక్టు మెసేజ్ని అందించాము. సో ఎందుకంటే ఇది ప్రయాణం, తను డ్యూటీలో ఉన్నారు కాబట్టి పూర్తి సమాచారాన్ని తీసుకోలేకపోయాం మిత్రులారా. సో మిగతా సమాచారాన్ని తన ఇంటర్వ్యూ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేయబోతున్నాము. సార్, మీరు ప్రయాణం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు?
మిర్యాలగూడ వెళ్తున్నారు. అయితే మీకు ఒక విషయం తెలుసో తెలియదో తెలియదు, ముందు డ్రైవర్ చేసే వాళ్ళు ఎవరో తెలుసా?
లేడీ సరిత.
తెలుసా?
తెలుసు.
ఎలా అనిపిస్తుంది సార్ ఒక మహిళా బస్ డ్రైవర్గా పనిచేయడం అనేది మీకు ఏమనిపిస్తుంది?
ఈ రోజులో మహిళకి అన్ని ఉద్దేశాలు ఆదేశాలు చేయించారు కాబట్టి మహిళ చేయటంలో గొప్పతనం అనేది ఉంది.
అంటే మ్యాక్స్ ఎక్కువ శాతం పురుషులే ఈ డ్రైవింగ్ ఫీల్డ్లో ఉంటారు. మనం చూసినప్పటికీ ఒక కండక్టర్గా చూసాము, ఒక డాక్టర్గా చూసాము, ఒక పైలట్గా చూసినాం. కానీ ఒక బస్సు డ్రైవర్గా మాత్రం ఇప్పటివరకు ఎక్కడ ఉద్యోగాలు వచ్చినట్టు కూడా లేవు. సార్, తను మొదటిసారిగా తెలంగాణలో తొలి మహిళ అవడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే తొలి మహిళ అంటే ఇప్పుడు లేడీస్కి రిజర్వేషన్ ఎక్కువ ఇచ్చిన కాంచి అన్ని రంగాల్లో పాల్గొనడానికి ముందుకు వస్తున్నారు. అందుకే కాబట్టి మెట్రో కానీ, ట్రైన్స్ కానీ, పైలట్లు కానీ ప్రతి ఒక్కటి నడపడానికి అవకాశాలు మన సర్కారు వారు ఇస్తున్నారు కాబట్టి అలా లేడీస్ వారు స్పందిస్తున్నారు.
సార్, అంటే మ్యాక్స్ అంటే బస్సులలో కొంతమంది డ్రైవర్లను కావచ్చు, కండక్టర్లను కావచ్చు ఇబ్బంది పెడుతున్న తరుణాలు. సో ఇక్కడ ప్యాసింజర్స్, ప్రయాణికులు వాళ్ళకి ఎలా సహకరిస్తే బాగుంటుంది?
వాళ్ళకు డ్రైవర్కు అనుకూలంగా సహకరిస్తే చాలా మంచిగా ఉంటుంది.
బ్రదర్, మీరు ఇప్పుడు మిర్యాల కూడా బయలుదేరుతారు హైదరాబాద్ నుంచి. ముందర డ్రైవ్ చేసేది ఒక మహిళ, ఆ విషయం మీకు తెలుసా?
తెలుసు.
ఏమనిపిస్తుంది అంటే తెలంగాణ రాష్ట్రంలో ఒక మహిళకి బస్ డ్రైవర్ అవకాశం రావడం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నాకు మంచిగా అనిపిస్తుంది. లేడీస్ కూడా డ్రైవింగ్ చేస్తారు కదా, హ్యాపీగా ఉంది.
అవును, అంటే ఎక్కువ శాతం పురుషులకే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటి వరకు మీరు ఎప్పుడైనా చూసారా లేడీస్ బస్ నడపడం?
చూసిన చాలా బస్సు నడపడం చూడాలి, ఆటో నడపడం చూసి, ఆటో లారీ
ఆటో నడిపి మీకు ఏమనిపిస్తుంది వీళ్ళకి ఈ అవకాశాలు రావడం?
మంచిదే అండి. అందరికీ అవకాశం ఉంటే మంచిదే కదా. వాళ్ళు కూడా స్వయం కృషితో పనిచేస్తారు కదా, దానివల్ల మంచిగానే ఉంది.
మహిళ గురించి తోటి కండక్టర్ మేడం కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, ఒక లేడీ డ్రైవర్గా కావడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది. లేడీస్ అన్నిట్లలో రాణిస్తారు అనే దానికి ఇది ఒక నిదర్శనం.
అంటే ఎక్కువ శాతం ఇప్పటి వరకు మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసుకున్నా కానీ లేడీ కండక్టర్స్ చూసినాం కానీ లేడీ డ్రైవర్ చూడలేదు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీ సాటి మహిళగా ఒక డ్రైవర్ చేయడం మీకు ఏమనిపిస్తుంది?
అదే చాలా హ్యాపీగా ఉంది. మగవాళ్ళతో పాటు లేడీస్ కూడా అన్నిట్లలో రాణించగలరు అనే దానికి ప్రూఫ్ చూపించినాం అన్నట్టు.
ఈ మహిళలకు మీరు ఎలాంటి ప్రోత్సాహం, ధైర్యాన్ని ఇవ్వగలుగుతారు?
అదే ఇంకా అన్నిట్లలో మహిళలు చాలా హ్యాపీగా ముందుకు కృషి చేసి అన్నిట్లలో రాణించగలరు. అదొకటి. మగవాళ్ళ సహకారం కూడా ఉండాలి ప్రతిదానికి. మహిళ వెనక, ప్రతి మహిళ వెనక మగవాళ్ళ సహకారం ఉంటే అన్నిట్లలో రాణిస్తారు. Okay, right.
Thank you, thank you madam. So విన్నారు కదా, మా మహిళలకు ఖచ్చితంగా గుర్తింపు ఉంటుంది, అన్ని విషయాల్లో ముందుకు వస్తారు, వాళ్ళకి ధైర్య స్ఫూర్తి వాళ్ళ మగవాళ్ళు కూడా చేయాలనే విషయం తెలియజేయడం జరిగింది. Thank you, thank you so much. Okay, నమస్తే మిత్రులారా, నేను మీ వరప్రసాద్ మేడి. బస్సు డ్రైవర్గా పనులలో ముందుకొచ్చిన ఒక మహిళ ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నారు. సో తనతో మాట్లాడే ప్రయత్నంలో భాగంగా మనం మార్నింగ్ కూడా ఆ మేడాన్ని ఏదైతే మహాత్మా గాంధీ బస్ స్టాప్ ఉందో అక్కడికి వెళ్ళి తనని అసలు ఈ ఫీల్డ్ మీద ఎందుకు ఇంట్రెస్ట్ ఉంది మీకు అనేది తెలుసుకునే ప్రయత్నం చేశాము. తను డ్యూటీలో ఉంది కాబట్టి మనం కొంత సమాచారాన్ని సేకరించలేకపోయాం. ఆమె డ్యూటీ తర్వాత కూడా మేడంతో మాట్లాడే ప్రయత్నం చేయబోతున్నాం ఇప్పుడు. సో మేడం గారు మనతో ఉన్నారు. ఆమె ఒక మరుమూల గ్రామం నుంచి నిరుపేద కుటుంబంలో పుట్టి ఒక గిరిజన బిడ్డగా బతుకుతున్న తాను యాదాద్రి భువనగిరి జిల్లా సమస్త నారాయణపురం దగ్గరలో ఒక చిన్న తండాలో ఆమె నివసిస్తున్న సమయం వాళ్ళ తల్లిదండ్రులకు సైతం ఆర్థిక ఇబ్బందులలో ఉన్న వాళ్ళ కుటుంబం చాలా నిరుపేద కుటుంబం అని చెప్పుకోవచ్చు. వాళ్ళు నలుగురు అక్క చెల్లెళ్ళు, ఒక తమ్ముడు. ఆమె చిన్నతనం నుంచి కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఈ ప్లేస్కి రావడం అనేది నిజంగా గర్వించాల్సిన విషయం అని నేను తెలియజేసుకుంటున్నాను. సో ఇప్పుడు మేడంతో మనం ఉన్నాం. నిజంగా ఆ మాటల్లో అడిగి అసలు వాళ్ళ జీవన విధానం ఏందనేది తెలుసుకుందాం. నమస్తే మేడం, బాగున్నారా?
నమస్తే సార్. బాగున్నాను సార్.
అయితే యాక్చువల్గా పొద్దున మేము ఏదైతే మీ డ్యూటీ దగ్గరికి వచ్చినామో అప్పుడు సమయం లేకపోవడం, మీరు డ్యూటీలో ఉండడం కొంచెం ఇబ్బందిగా ఉంది కాబట్టి మేము అంతవరకే తీసుకున్నాం. సో మేడం, నిజంగా మీ కుటుంబ నేపథ్యం ఏంటి, మీరు ఏ వయసు నుంచి ఈ ఫీల్డ్లోకి వచ్చారు, అసలు అలా ఆ పరిస్థితులు ఎందుకు వచ్చినాయి అనేది మీ మాటలో ఒక రెండు ముచ్చట్లు.
సార్ అప్పట్లో అంటే నాకు ఒక 14 years 15 years ఉండే. అప్పుడు నాకు లైసెన్స్ ఇవ్వలేదు. 2 years 3 years అట్లా కష్టపడి మళ్ళా ఎట్లనే పోలీసు వాళ్ళు ఇబ్బంది పెట్టినా కూడా ఫ్యామిలీ కోసం కష్టపడి నేను తర్వాత 18 సంవత్సరాలు అయిన తర్వాత మళ్ళీ లైసెన్స్ తీసుకొని మళ్ళీ ఒక 3 years 4 years auto నడిపి కుటుంబానికి తోడుగా నిలిచాను. ఎందుకంటే అప్పట్లో నాన్నకి బాగాలేదు, యాక్సిడెంట్ అయింది.
Okay okay
ఇక ఉన్న ల్యాండ్ మొత్తం అమ్మేసినాం.
okay
మళ్ళీ నేను పెళ్ళి చేసుకోవాలంటే ఉన్న ఇల్లు కూడా అమ్మేసేయాలి వస్తుంది.
okay
ఇక ఇంకా కొంచెం ఇంత భూమి ఉండే అవి కూడా అమ్మేసేయాలి వస్తుంది.
okay
అలా కాకుండా సరే తర్వాత నేనైనా సంపాదించి ఒక మంచి దగ్గర వస్తే పెళ్ళి చేసుకున్నాననే ఒక ఉద్దేశంతో నాన్నకి తోడుగా స్టార్ట్ అయ్యాను.
ఓకే.
కానీ అప్పట్లో ఒక 15-16 years back చూస్తే అప్పుడు ఏం ఆటో రోజుకి 200 300 సంపాదించడం మా గొప్ప సార్ అప్పట్లో.
అవును.
సో ఆటో ఫ్యూల్ గిట్లా తీసేసి రోజుకి ఒక 200 300 సంపాదించేటోళ్ళం, ఇంట్లో గడిపేటోళ్ళం అంతే.
ఓకే
దాని తర్వాత అట్లనే మా జీవనం సాగింది. దాని తర్వాత మళ్ళీ ఒక మేడం పరిచయం అయ్యారు. ఎలా ఈ ఆటో
మేడం, అంటే నేను ఒక చిన్న సందేహం, అంటే మీ బాల్యం నుంచి ఎంతసేపు ఉన్నా మీ కుటుంబ సమస్యల మీదనే మీ పోరాటం ఉందన్న విషయం తెలుస్తుంది.
అవును
అంటే మీరు చిన్నప్పటి నుంచి స్కూల్కి పోవడం కానీ చదువుకోవడం కానీ ఇలాంటిది ఏమైనా జరిగిందా మీ లైఫ్లో?
సార్ మా నాన్న అందరినీ చదివించారు. అమ్మ నాన్న ఫస్ట్ స్టడీ అని పెట్టారు. వాళ్ళు చదువు, వాళ్ళకంత చదువు లేదు, లేకపోయినా వాళ్ళు మమ్మల్ని ఒక ఫోకస్తో చదివించారు సార్. కష్టపడి నాన్న వ్యవసాయమే చేసేవారు.
ఓకే,
సో ఆ ఫీలింగ్తో నేను నాన్నకు జీవితం అంకితం చేశాను సార్.
ఓకే, సూపర్. నిజంగా అంటే ఒక
అది గుర్తు చేస్తుంటేనే
తండ్రికి కొడుకు అనే ఫీల్ని తీసుకొచ్చినందుకు సారీ మేడం, ఎక్స్క్యూజ్ మీ. అంటే ఎలాంటి సందర్భంలో ఇల్లు అమ్ముకోవాల్సి వస్తుంది మీరు?
అంటే అమ్మకి సడన్గా డబ్బులు కాళ్ళు ఇట్లా రాడి పెట్టాలనేసి చెప్తే నా దగ్గర లేవు సార్ అప్పట్లో. అక్క వాళ్ళు కూడా హెల్ప్ చేశారు కానీ అప్పటికప్పుడు అంతా డబ్బులు మాతో లేవు.
ఓకే,
అంటే ఒక దగ్గరది మళ్ళీ ఇంకో దగ్గర వెళ్ళిపోయింది, కొంచెం ఎక్కువ డబ్బులు ఖర్చు అయిపోయినాయి. అలాగనేసి ఆమె ఫుడ్కైనా తిండికైనా బెడ్ అయినా ఏదైనా చూసుకోవాలనేసి ఇక మంచి హాస్పిటల్ తీసుకోవాలంటే ఉంటుంది కదా సార్.
అవును.
ముసలామెకి మంచి దగ్గర చూపిస్తేనే ఆమె మంచిగా నడవగలుగుతుంది అనుకొని ఒక మంచి హాస్పిటల్లో చూపించినాం.
ఓకే,
అయినా ఆమెకు కొంచెం కుదరలేదు.
ఇప్పుడు అమ్మ నడవదా?
జస్ట్ అది కట్టె పట్టుకుని ఒక 4-5 స్టెప్స్ అట్లా వెళ్ళి వస్తుంది సార్.
ఓకే మేడం, ఇప్పుడు కుటుంబ పరిస్థితి ఏంది ఇప్పుడు మీ ఇంటి దగ్గర?
సార్ ఇప్పటికైతే నా దగ్గర ఇప్పుడు నా దగ్గర పెట్టుకోవాలి వాళ్ళదంటే ఇప్పుడు నా దగ్గర మనీ ఏం లేదు. నేను అక్కడ కూడా ఎక్కువ ఏం ఉన్న డబ్బులు ఇక్కడే అడ్జస్ట్మెంట్ చేసేదాన్ని.
ఓకే,
సో ఈ పొజిషన్లో అమ్మ నాన్నని ఇక్కడ పెట్టుకోవాలన్నా కూడా నా దగ్గర డబ్బులు లేవు. అందుకోసమే అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నారు సార్.
ఇప్పుడు అమ్మ నాన్న ఎక్కడున్నారు?
ఎందుకంటే అక్కనే చూసుకుంటుంది అమ్మకి, బాత్రూమ్ అయినా వాష్రూమ్ అయినా అక్కే చూసుకోవాలి ఇక.
ఓకే,
ఒక చిన్న పాపలాగా. నాన్నకు కూడా కళ్ళు కనిపించదు. మొన్న ఆపరేషన్ చేయించినాం సార్, ఒక 6 మంత్స్ బ్యాకే చేయించినాం.
ఓకే,
రెండు కళ్ళు పోయినాయి ఆయనకు. సో ఇద్దరు అక్కడే ఉన్నారు. నేను నా దగ్గర పెట్టుకోవాలి మెయిన్ వాళ్ళని చూసుకోవాలంటే అక్కడ నుంచి చేయొచ్చు, కానీ దేవరకొండలో ఉంటారు అక్క. అక్కడ నుంచి నేను అప్ అండ్ డౌన్ చేయాలంటే కష్టం కదా సార్. అందుకోసం ఏదైనా హైదరాబాద్లో చూద్దామనేసి అనుకుంటున్నాను. మేడం అన్నారు, కొండ సురేఖ మేడం, ఇక్కడ అడ్రస్ పెట్టుకోమ్మా, నేను మన ఇందిరా గాంధీ పథకం కింద నేను ఇప్పిస్తాను ఫ్రీ ఇల్లు అని చెప్పారు.
ఓకే. ఫస్ట్ మొదటిసారిగా మీరు ఇది ఇట్లా ఉంది ఆప్షన్ అని తెలిసినప్పుడు మీరు ఎవరెవరిని సంప్రదించారు? మీకు ఆ రెస్పాన్స్ ఎలా ఉండే?
నేను అంటే సార్ పొన్నం ప్రభాకర్ సార్ దగ్గరికి నేను వెళ్ళాను.
ఓకే,
సార్ మంచిగానే రెస్పాన్స్ అయ్యారు. కాకపోతే జాబ్ ఇస్తామని చెప్పారు. అలాగనే సీతక్క పిలిచారు, వెళ్ళాను, చెప్పాను.
ఓకే,
అంటే ఈ ఇంటి విషయాలు ఏం చెప్పుకోలేదు, జస్ట్ చెప్పుకోలేదు.
ఓకే. మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చెప్పుకోలేమే? అయ్యో, ఓకే.
అయితే ఎలా న్యూస్లో వస్తుంది కదా సార్ అనుకొని ఇంకా అక్కడ మీటింగ్లో ఎట్లా ఉంటుంది సార్ అనేసి చెప్పుకోలేదు. అక్కడనే మంచినే గోడమ్మ, ఇంకా 100 మెంబర్ రావాలి డ్రైవర్సు, నువ్వే రోల్ మోడల్ అనేసి చెప్పారు.
Okay madam, thank you. If you don't mind, మీది ఏదైతే ఇంటెన్షన్ ఉన్నదో, మీ ఫ్యామిలీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, మీరు ఆ రోజు ఆ సమయం లేకపోవడం వలన, లేకుంటే ఆ పరిస్థితులు మీరు చెప్పుకునే సిచ్యువేషన్ లేకపోవడం వలన తెలియదు, కానీ మా Dharvi studio ద్వారా మీరు ఏదైతే చెప్పాలనుకుంటున్నారో సీతక్కకైతే కావచ్చు, ప్రభాకర్ రెడ్డి సార్ కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు కావచ్చు, మీకైతే ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు మా ఛానల్ ద్వారా మీరు తెలియజేసుకోవడం అభ్యంతరం ఏమైనా ఉందా?
లేదు సార్, అలాంటిది
100% మీరు చెప్పుకోవచ్చు. మా వంతు కూడా వాళ్ళ దగ్గరికి పోయే ప్రయత్నం మేము చేస్తాం. మీకు ఏమేమి రిక్వైర్మెంట్ ఉందో, మీ ఇంట్లో ఉన్న సమస్యల్ని మ్యాక్స్ 80% మీకు క్లియర్ అయ్యి నిజంగా మీ అమ్మ నాన్న ఆనందాన్ని మీ కళ్ళల్లో మేము చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేడం.
ఓకే సార్. నేను
ఎందుకంటే ఈ రోజుల్లో తల్లిదండ్రులను పట్టించుకొని చాలామంది ఉన్నారు. సంపాదించి పెట్టినప్పటికీ కూడా తీసుకుపోయి అనాథాశ్రమంలో వేయటమో లేకపోతే వృద్ధాశ్రమంలో వేయటమో తల్లిదండ్రులను పట్టించుకోకపోవడం చాలామంది ఉన్నారు.
లేదు సార్, అలా చెయ్యను.
కానీ ఒక మహిళ అయ్యుండి తల్లిదండ్రుల పట్ల గౌరవంతో ఇప్పటికీ మ్యారేజ్ విషయంలో పట్టించుకోకుండా ఉండి మీరే కష్టపడి వాళ్ళని కల్లారా చూసుకొని వాళ్ళ కడుపు నిండా అన్నం పెట్టాలని ఏదైతే సంకల్పం మీద ఉందో అది ఖచ్చితంగా నెరవేరాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను madam.
Thank you sir.
మీకున్న సమస్యలు కావచ్చు, మీకున్న ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, ఏవైనా సరే మా ఛానల్ ద్వారా సార్ వాళ్ళకి కానీ, గవర్నమెంట్కి కానీ, ఇంకా ఇతర ఇతర వాళ్ళకి ఎవరికైనా మీరు మనస్ఫూర్తిగా చెప్పుకోవచ్చు. మా వంతు కూడా మా ఛానల్ నుంచి మీకు సహాయం చేసే ప్రయత్నం చేస్తాము. మీ మనసులో మాటను మా ఛానల్ ద్వారా తెలియజేసుకోవాలని కోరుకుంటున్నాం madam.
Thank you sir. Thank you sir. ఇప్పుడు 10-15 డేస్ అయింది అమ్మతో కలవలేదు. అమ్మ ఒకటే ఎక్కడుంది ఆమె రమ్మని చెప్తుంది ఆమె. సో ఇక్కడ డ్యూటీ ఉంది కాబట్టి నేను ఆమె దగ్గర వెళ్ళలేకపోతున్నాను.
ఓకే,
ఆమెను ఇక్కడ తీసుకురావాలంటే నా దగ్గర అంత డబ్బులు లేవు. రూమ్ తీసుకొని పెట్టుకోవాలంటే ఏదో అక్క వాళ్ళ పిల్లలు ఉన్నారు కాబట్టి అక్కడ నేను ఉంటున్నాను కాబట్టి నాకు అడ్జస్ట్మెంట్ అవుతుంది. ఇక ఈ మంత్ శాలరీ వస్తే నేను వాళ్ళని తీసుకొస్తాను. ఇక వచ్చే శాలరీతో మేము గడిపేస్తాం. కాకపోతే కోమటిరెడ్డి సార్ దగ్గర వెళ్ళినా నాకు హెల్ప్ చేసేవారు. చేసిందే ఆయన హెల్ప్ డ్యూటీ కోసం. ఆ రోజు సార్ దగ్గర కూడా ఏమి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ అని ఏం చెప్పుకోలేదు. ఇల్లు లేదంటే ఇల్లు కూడా ఇచ్చేవారు. ఏదన్నా ఫైనాన్షియల్ ప్రాబ్లం అంటే ఆయన నిజంగా మాకు చేసేవారు. నేను చెప్పలేదు, ఎందుకంటే జాబ్ గురించి కదా, మనకు గవర్నమెంట్ జాబ్ కావాలనేసి నేను ఏం చెప్పుకోలేదు.
అవును
సో ఫైనాన్షియల్ ప్రాబ్లం అయితే మాకు ఇప్పుడు ఉంది. ఒక 10 lakhs దాకా నేను అప్పు ఉన్నాను. ఇల్లు ఉన్న ఇల్లు కూడా అమ్మేసుకున్నాను, ఉండడానికి ఇల్లు లేదు. ఏమన్నా ఎవరైనా దయచేసి సాయం చేసి చేయండి. ధన్యవాదాలు. మీకు అందరికీ రుణపడి ఉంటాం మేము, మా ఫ్యామిలీ.
సార్, గవర్నమెంట్ పరంగా గవర్నమెంట్ నుంచి నిజంగా కూడా ఇలాంటి మహిళలకి మీ వంతుగా సహాయం చేయాలని మా Dharvi studio ద్వారా మేము కోరుకుంటున్నాం సార్. నిజంగా ఎన్నో యాక్టివిటీస్ చేస్తూ ఎన్నో కార్యక్రమాలకు ఫండ్స్ ఇస్తున్న మీరు ఇలాంటి మహిళల్ని ప్రోత్సహించి వాళ్ళ ఆర్థిక ఇబ్బందులను చూస్తూ వాళ్ళ ఆర్థిక సమస్యలలో మీరు ఎంతో సంపాదించి ఎంతో విలువలు గల మీ పేరును నిలబెట్టుకొని ఇలాంటి వాళ్ళకు సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. అయితే పురుషులను సైతం డ్రైవింగ్ ఫీల్డ్ అంటేనే ఏదో చిన్న చూపులాగా చూస్తుంటారు కదా, మీరు ఢిల్లీకి వెళ్ళి 10 years అక్కడ వర్క్ చేసి మళ్ళీ తర్వాత హైదరాబాద్కి రావడం సంతోషమైన విషయం. అందులో భాగంగా టీజీఎస్లో ఆర్టీసీలో మీకు జాబ్ రావడం ఇంకా సంతోషమైన విషయం. మేము కూడా మనస్ఫూర్తిగా ఆనందపడుతున్నాం. కానీ మీరు ఢిల్లీకి వెళ్ళినప్పుడు అంటే డ్రైవర్గా, ఒక లేడీ డ్రైవర్గా అని చెప్పేసి మిమ్మల్ని అవమానపరిచిన సందర్భాలు కావచ్చు, బాధ పెట్టిన సందర్భాలు కావచ్చు, అయ్యో నేను ఇంత దూరం వచ్చి అక్కడి నుంచి నేను తెలంగాణ నుంచి ఢిల్లీకి వచ్చి మా తల్లిదండ్రుల కోసం ఇన్ని ఇబ్బందులు పడుతున్నా అని మీరు మీ లోపల బాధపడే సందర్భాలు ఏమైనా?
ఒక్కటే బాధపడ్డాను సార్. ఎందుకంటే అక్కడ కూడా బాగానే ఉంది, ఏం పర్లేదు. కాకపోతే అమ్మ నాన్న వదులుకొని ఇక్కడ పని చేస్తుంది కాబట్టి శాలరీస్ బేసిస్ అంతా లేదు కదా.
Okay
అక్కడ కూడా కాంట్రాక్ట్ బేస్ కిందనే చేశాను. అది గవర్నమెంట్ అయ్యేది, ఫ్యూచర్లో అయ్యేది, కాకపోతే ఇప్పుడు కాలేదు.
okay
సో అలా కాకుండా అక్కడ కూడా మంచిగా పని చేస్తే 30,000 వచ్చేస్తారు. అక్కడ రూమ్ కిరాయిస్ ఎక్కువ ఉంటాయి సార్, ఖర్చులు ఎక్కువ ఉంటాయి.
okay
అమ్మ నాన్నకి పంపించాలి, నేను తినాలంటే కొంచెం ఇబ్బందిగా ఉండే.
okay
అది ఒక బాధాకరంగా ఫీలింగ్. ఇంకోటి ఏంటంటే అదే తెలంగాణలో చేసుకుంటే అమ్మ నాన్నని చూసుకోవచ్చు. మళ్ళీ నేను అక్కడ మంచిగా ఒక ఉద్యోగంగా, గవర్నమెంట్ ఉద్యోగంగా అక్కడే ఇచ్చి ఉంటే బాగుండేది తెలంగాణ సర్కార్ అనేసి ఒక చిన్న భావనతో ఉండేదాన్ని.
ఓకే okay
అప్పట్లో 10 years back వచ్చి కూడా ఇక్కడ కలిశాను సర్కార్ని.
ఓకే
అప్పుడు ఇంతకుముందు ఉన్న సర్కార్ కొంచెం బిజీగా ఉండి కొంచెం లైట్ తీసుకుంది, వాళ్ళ తరపు నుంచి ఏమనట్లేను. కానీ ఈ సర్కార్ మాత్రం మహిళల పట్ల మంచి మెసేజ్ ఇస్తున్నారు సార్.
okay okay
already సీతక్కని కలిశాను. సీతక్కని కలిసే ఒక 2-3 స్టెప్స్ తీసుకుంటున్నారు. ఏంటంటే మహిళలకు డ్రైవింగ్ ఇప్పించి, డ్రైవింగ్ నేర్పించి, లైసెన్స్ ఇచ్చి మళ్ళీ డ్రైవర్గా పెట్టుకోవాలనే ఆలోచనలో ఉన్నారు సార్. ఆ రోజు మీటింగ్ అయింది.
okay.
So దానికి నేను హ్యాండ్స్ అప్ సార్. ఎందుకంటే మహిళలు సపోర్ట్ కావాలి సార్.
అవును
సపోర్ట్ ఉన్నప్పుడు ఇలా నాలాగా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంటుంది, చాలా విధంగా వెనుకబడిపోతారు.
అవును
అలా కాకుండా వాళ్ళకు మనీ ఇచ్చి, డ్రైవింగ్ నేర్పించి, లైసెన్స్ కూడా వాళ్ళే డబ్బులు పెట్టి మేము చేస్తామనేసి మన తెలంగాణ గవర్నమెంట్ చేస్తున్నారు.
అవును. ఓకే.
ఎందుకంటే ఢిల్లీలో కూడా అట్లా చేశారు. నేను 8 years అంటే 8 సంవత్సరాలు 9 సంవత్సరాలు నేను ఒక్క అమ్మాయిని చేసినప్పుడు ఎవ్వరు రావట్లేరని అక్కడ ఢిల్లీ సర్కార్ కూడా ఒక స్కీమ్ తీసుకొచ్చింది. డ్రైవర్లను తయారు చేయాలంటే మనమే డ్రైవింగ్ నేర్పియాలి, మనమే లైసెన్స్ ఇవ్వాలి, మనమే 2 months వాళ్ళకు full and final training చేసి మంచి డ్రైవర్గా చేసి 2 months salary కూడా ఇచ్చి వాళ్ళకి డ్రైవింగ్ ఫీల్డ్లో రావాలనేసి చేసింది.
okay ఓకే.
100 మెంబర్ వచ్చారు సార్. నాతో గ్రూప్ ఫొటోస్ కూడా ఉంది, నేనే వాళ్ళకి బాసు అదే.
ఓ సూపర్. ఓహో సూపర్.
సో అందరు వచ్చి అందరు నాకు హ్యాపీగా ఫీల్ అయ్యారు.
Okay ఓకే
మంచినే. నా డిపోలో 4 మెంబర్స్ చేస్తున్నారు, ప్రతి డిపోకి 4-4 మెంబర్స్ చేస్తున్నారు. సో అదే విధంగా ఇక్కడ కూడా ఈ సర్కార్ ఏదన్నా మహిళల పట్ల చేయాలంటే తొందరగా చేసేస్తుంది. దానికి నేను ధన్యవాదాలు.
ఓకే మేడం. అయితే ఇప్పుడు మీరు డ్యూటీ స్టార్ట్ చేసారు కదా, మీరు ఎన్ని గంటలకు డ్యూటీ ఎక్కుతున్నారు? మీరు ఆ డ్యూటీకి వెళ్ళడానికి మీరు ఏ టైం నుంచి ఏ టైం వరకు స్పెండ్ చేస్తున్నారు? ఈ గ్యాప్లో మీరు ఎదుర్కొంటున్న సమస్యలు కావచ్చు, ఆనందపడ్డ సందర్భాలు కావచ్చు, ఒకసారి.
అంటే సార్ ఇప్పుడు తెలంగాణకి వచ్చేసా ఫైనల్లీ. పొన్నం ప్రభాకర్ సార్ చెప్పారు కదా మాట ఇస్తానమ్మా అనేసి. సో ఆ మాట మీదనే నాకు హ్యాపీనెస్ సార్.
ఓకే.
అమ్మ నాన్న కూడా ఖుషిగా ఉన్నారు. కలవలేదు 10-15 డేస్ నుంచి, కలుస్తాను అమ్మని. వాళ్ళు ఎదురు చూస్తున్నారు ఎప్పుడు వస్తారా అనేసి. ఎందుకంటే నేను కలవలేదు సార్, అమ్మకి కలవలే, నాన్నకి కలవలే.
జాబ్ ఎక్కిన తర్వాత కలవలేదు. ఓకే ఓకే.
వాళ్ళు ఇంత దూరం ఉన్నారు, వెళ్ళాలంటే కుదరట్లేదు.
వాళ్ళకైతే తెలిసింది కదా మీకు జాబ్ వచ్చింది.
తెలిసింది సార్, తెలిసింది.
ఓకే
వీడియో పెట్టాను, పేపర్ పెట్టాను వాళ్ళకి ఫోటోలో.
ఓకే
అక్క ఉంటుంది కదా, అక్క కూడా చెప్పింది. అక్కకి కాల్ చేసి, అమ్మతో కాల్ చేసి కూడా మాట్లాడాను.
ఓకే.
సో ఫస్ట్ ఏమంటుందంటే, అమ్మ నిమ్మలంగా డ్యూటీ చేసుకొని ఎవరు ఎవరికి ఇయ్యాలో అప్పు వాళ్ళకి ఇచ్చుకో తల్లని చెప్పింది సార్ ఈ మాట మా అమ్మ. ఎందుకంటే వాళ్ళకి కూడా ఎవరిది తీసుకోలేదు, వాళ్ళ కష్టం మీదనే ఈ మాట మాత్రం చెప్తున్నాను సార్.
ఓకే.
ఎవరెవరిది వచ్చేది ఉందమ్మా వాళ్ళకి ఇచ్చేయండి, మళ్ళీ మంచిగా కష్టపడి పని చేసుకో బిడ్డ అనేసి ఒక ఆశీర్వాద్ లాగా ఇవ్వడం జరిగింది సార్.
ఎన్ని గంటలకు మేడం? అంటే మీరు డ్యూటీ ఎన్ని గంటలకు ఎక్కుతున్నారు? ఎంత టైమింగ్స్ ఏంటి?
సార్ నాకు టైమింగ్ మార్నింగ్ 5:30 నుంచి మధ్యాహ్నం 1:30కి డ్యూటీ అయిపోతుంది సార్.
Okay
ఎందుకంటే ఎంజీబీఎస్ నుంచి పోవడం, మిర్యాలగూడ నుంచి రావడం, 3 అవర్స్ పోవడం, 3 అవర్స్ రావడం, 6 hours 1 hours ఇక్కడ ఇట్లా వెహికల్ చూసుకోవడం, 1 అవర్స్ ఏమో వెహికల్స్ లోపల పెట్టి టికెట్ డబ్బులు జమ చేయడం, మొత్తం 8 hours 9 hours
ఓకే okay. Okay. 8 hours 9 hours duty. అంటే మీరు ఎన్ని గంటలకు బయలుదేరి రావాల్సి వస్తుంది ఒకవేళ డ్యూటీకి వెళ్తే?
మార్నింగ్ నా సార్. అక్కడ కూడా నేను 5 o'clockకే వస్తాను, ఇక్కడ కూడా 5 o'clockకే.
ఓకే.
ఢిల్లీలో 10 years 5 o'clock duty చేశాను, ఇక్కడ కూడా అదే చేస్తున్నాను సార్. అదే బెస్ట్ సార్ మార్నింగ్.
అంటే అంటే కంటిన్యూటీగా ఇదే ఉంటుందా, చేంజ్ చేసే అవకాశాలు ఏమైనా ఉంటాయి?
అంటే ముందు ముందు మహిళలు వస్తే చేంజ్ చేయొచ్చు.
Okay
ఇప్పుడు నేను ఒక్కదాన్ని ఉన్నాను కాబట్టి నేను కంటిన్యూ ఇదే డ్యూటీ చేస్తున్నాను.
okay. Thank you madam.
Thank you sir,
ఇంకా ఖచ్చితంగా మీ ఆర్థిక ఇబ్బందుల విషయంలో కావచ్చు, మీరు ఖచ్చితంగా మీకు అవకాశాలు రావాలి, మీకు ఆర్థిక సమస్యలు తీరాలని, మీ అమ్మ నాన్న కోరికలు కూడా నెరవేరాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను madam. So thank you so much madam.
thank you sir, thank you so much sir.
Okay madam.